అవిసె గింజలు ఒక అద్భుతమైన సూపర్ ఫుడ్. పరిమాణంలో చిన్నగా ఉన్న ఆరోగ్య ప్రయోజనాల పవర్ హౌస్. అసలు అవిసె గింజలు ఎందుకంత ప్రత్యేకమైనవి, వాటిలో ఏముందో ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ వన్, అవిసె గింజలు మొక్కల ఆధారిత ప్రోటీన్ మూలం. అవిసె గింజల్లో 18% వరకు ప్రోటీన్ ఉంటుంది. ఇవి మన శరీరానికి అవసరమైన అమైనో ఆమ్లాలను అందిస్తాయి. ఇది మీ రోగనిరోధక శక్తిని పెంచుతుంది, కండరాల మరమ్మత్తు కూడా సహాయపడుతుంది మరియు చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. ఫిట్గా ఉండాలనుకునే వారికి ఇవి గొప్ప ఎంపిక. సెకండ్ వన్, ఒమేగా 3లతో నిండి ఉంటాయి. అవిసె గింజలు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్కు అద్భుతమైన మొక్కల ఆధారిత మూలం. ముఖ్యంగా ALA. ఇది రక్తపోటును తగ్గించి శరీరంలోని మంటను తగ్గిస్తుంది, తద్వారా మీ గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది. థర్డ్ వన్, శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు. అవిసె గింజలు లిగ్నాన్లకు గొప్ప వనరు. ఈ మొక్కల సమ్మేళనాలలో యాంటీ ఆక్సిడెంట్ గుణాలు మరియు హార్మోన్ సమతుల్య ప్రభావాలు ఉంటాయి. ఇవి రొమ్ము మరియు కొన్ని క్యాన్సర్ల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడతాయని అధ్యయనాలు సూచిస్తున్నాయి. ఫోర్త్ వన్, విటమిన్లు మరియు ఖనిజాలతో నిండినవి. అవిసె గింజలు కేవలం ప్రోటీన్, ఒమేగా 3 మాత్రమే కాదు, బి విటమిన్లు, మెగ్నీషియం, రాగి మరియు అనేక ఇతర ముఖ్యమైన ఖనిజాలతో నిండి ఉంటాయి. ఇవి మీ నాడి ఆరోగ్యానికి, శక్తి ఉత్పత్తికి మరియు మొత్తం శారీరక శ్రేయస్సుకు చాలా అవసరం. ఫిఫ్త్ వన్, పేగులకు మేలు చేసే ఫైబర్. మీరు రోజు 10 గ్రాముల అవిసె గింజలు తీసుకుంటే మీకు సుమారు 3 గ్రాముల ఫైబర్ లభిస్తుంది. ఇది మీ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది మరియు మిమ్మల్ని ఎక్కువసేపు కడుపు నిండుగా ఉంచుతుంది. తద్వారా అధిక ఆహారం తీసుకోవడాన్ని నివారించవచ్చు. సిక్స్త్ వన్, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అవిసె గింజల్లోని చాలా కార్బోహైడ్రేట్లు ఫైబర్ నుండి వస్తాయి, చక్కెర నుండి కాదు. ఇది కొలెస్ట్రాల్ను నియంత్రించడంలో, మీ రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయడంలో మరియు తరచుగా వచ్చే ఆకలి బాధలను తగ్గించడంలో సహాయపడతాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Happiest Health Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.